హాయ్ అండి, welcome back to Venkat Goutham channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కామెంట్స్ కూడా పెట్టండి.
కామెంట్స్ పెట్టండి.
ఇప్పుడైతే మా స్కూల్కి వెళ్తున్నాను సెలబ్రేషన్స్ అని. ఈరోజు కృష్ణాష్టమి కదా, సెలబ్రేషన్స్ మాకు మండే రోజు అయితే ఈరోజే సెలబ్రేషన్స్ చేస్తున్నాము.
సెలబ్రేషన్ మా స్కూల్లో చేస్తున్నాం.
మా స్కూల్లో ఫ్రెండ్స్ అందరినీ మీకు చూపిస్తాను, మా స్కూల్ ఎలా ఉంటుందో కూడా. ఇంకొక వీడియో చేశాను కదా, ఆ వీడియోలో మీకు స్కూల్ బాగా కనపడలేదేమో, ఈరోజు అయితే బాగా చూపిస్తాను. ఇద్దండి వెళ్తున్నాము, తొందరగా వెళ్ళాలి, లేట్ అయిపోయింది. వ్యాన్ వచ్చే లోపలికి మేము రెడీ అవుతా ఉన్నాము, అందుకని వెళ్ళలేదు. చాలా టైం అయిపోతుందండి. పదినానా పదా. అలానే స్నాక్స్ కూడా కొనుక్కోవాలి. చూడండి ఎలా రా ఎలా బాగా రెడీ అయ్యాను నేను. మా మమ్మీ రెడీ చే మా మమ్మీ రెడీ చేసింది.
రెండు చేతులతో పట్టుకోలే.
ఇదండి మా డాడీ బండి తలత కనపడలేదు. అసలు చాలా ఎండగా ఉంది రోజు. అండి వెళ్దాం అండి. మీరేంటి కామెంట్స్ పెట్టండి, కామెంట్స్ పెట్టండి ఎక్కువ, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి,
గంట గంట కొడితే కదా
బెల్ రింగ్ బెల్ కూడా కొట్టండి. ఇదండి వెళ్తున్నాం ఇప్పుడే, ముందే చాలా టైం అయిపోతుంది. ఇదండి ఫాస్ట్గా వెళ్తున్నాము, ఫాస్ట్గా పా
మాట్లాడు.
గేమ్ మాట్లాడాలి.
మీరు కూడా కృష్ణాష్టమికి ఇలాగే రెడీ అవుతున్నారా?
మీరు కూడా కృష్ణాష్టమికి స్కూల్ మీరు కూడా స్కూల్కి వెళ్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా రెడీ అవుతున్నారా? నానా ఇదండి మా డాడీ. అదా
బాగా కనపడు, బాగా తీసుకో. ఫ్రంట్ ఫ్రంట్ బాగా కనపడు, ఫ్రంట్ తీసుకో. ఒక్క సెకండ్,
వన్ మినిట్ పదండి.
గట్టిగా పట్టుకో, పడిపోద్ది. మాట్లాడు, కామ్గా ఉంటే అట్ట. మా స్కూల్లో కూడా ఈరోజు సెలబ్రేషన్ ఎట్లా జరుగుతుందో, వాళ్ళ స్కూల్లో కూడా సెలబ్రేషన్ బాగా జరిగే అంటే నాది వినపడుతున్నా, నువ్వు మాట్లాడాలా?
ఏమన్నా
మైక్ నీ కాడ ఉంది కదా,
ఏమని మాట్లాడాలి? నువ్వే పెద్దగా మాట్లాడు. మాట్లాడినానా?
మీ వ్యాన్ పోతా ఉంది.
అది మా వ్యాన్ కాదు, వేరే వాళ్ళది.
మాట్లాడు, మాట్లాడతారా? గమ్ముగా ఉండబాకు,
ఏమని మాట్లాడాలి?
మాట్లాడు.
మీ స్కూల్లో కూడా ఇలానే సెలబ్రేషన్స్ చేస్తున్నారా?
కామెంట్ రూపంలో పెట్టండి.
కామెంట్గా పెట్టండి ఎలా చేస్తున్నారు. ఈరోజైతే మా
రెండు చేతులతో పట్టుకున్నా, నువ్వేం పడిపోవా?
ఈరోజైతే మా స్కూల్ని చూపిస్తాను, రండి వెళ్దాము.
మా ఫ్రెండ్స్ని కూడా పరిచయం చేపి.
మా ఫ్రెండ్స్ అందరినీ చూపిస్తాను. మా స్కూల్లో నేనే వీడియో తీస్తున్నాను. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పరిచయం చేస్తారంట.
అక్కకు బాగలేదు ఈరోజు, మా అక్కకు రాలేదు.
మా అక్కకి బాగాలేదు అందుకని మా అక్క రాలేదు. ఫీవర్గా ఫీవర్గా ఉంది అందుకని. పాండి దగ్గరికి వచ్చేసాము, వెళ్దాము.
చూడండి నెక్లెస్ చూపి, పాపడి బిళ్ళ చూపి.
ఇదండి చూడండి నేను ఎలా రెడీ అయ్యానో.
ఫోన్ గట్టిగా పట్టుకో నాన్న, గట్టిగా పట్టుకో.
సరే నాన్న, గట్టిగా పట్టుకున్నా. అదండి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు మా స్కూల్కి వెళ్తున్నాం మేము. రండి. మా
ఇంకేంటి విశేషాలు? మీరు కూడా?
ఇంకేంటి విశేషాలు? మీరు కూడా బాగున్నారా?
మేమైతే చాలా బాగున్నాము,
మేమైతే చాలా బాగున్నాము.
ఎందుకంటే మీరందరూ మమ్మల్ని మాకు బాగా సపోర్ట్.
మీరు ఎందుకంటే మా అందరికీ సపోర్ట్ చేస్తున్నారు.
అలాగే
అలానే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి దగ్గరకు వచ్చేసాము. మా స్కూల్ లోపలైతే మీకు చూపిస్తాము, రండి. హాయ్ అండి, మా స్కూల్ వచ్చేసింది. లోపలైతే ఇప్పుడైతే మేము కృష్ణుడి బొమ్మ చూపిస్తాం, రండి.
కృష్ణుడి బొమ్మ పోయి చూపి.
రా రా నాన్న, రా
ఓ పోయి దేవుడి బొమ్మ చూపి. వెళ్ళు.
రా నాన్న, చూపించాను. ఇదండి మా కృష్ణుడి బొమ్మ.